నమస్తే, welcome to 3 TV news. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా కోస్గిలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. రామాలయం చౌరస్తా నుండి శివాజీ చౌరస్తా వరకు ర్యాలీ చేపట్టారు. ఇక కోస్గిలోని వర్తక వ్యాపారులు, వస్త్ర వ్యాపారులు, పలు విద్యా సంస్థలు, వివిధ రకాల వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు బంద్లో పాల్గొన్నారు.
ఒకరు ఉంటే బాగుండే కానీ.
చిన్న రిక్వెస్ట్ అనుకోండి, మీరందరూ ఇలాంటి సిచ్యువేషన్ మనకు రాకముందే మనలో ఉన్న ఆడపిల్లలందరినీ చైతన్యవంతులు చేసి కరాటే, యోగా ఏముంటే అవి కత్తి సాము లాంటివి, కత్తి పట్టుకొని చేసే కర్ర సాము లాంటివి అన్నీ నేర్పించి వాళ్ళ రక్షణ వాళ్ళు కాపాడుకునేలాగా మీరు నేర్పించాలి అనేది నా ఉద్దేశము. సో ఇలాంటి బంగ్లాదేశ్లోని పరిస్థితి ఇక్కడికి రానివ్వకండి. మీకు దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఒక్కొక్క సిచ్యువేషన్ చూస్తుంటే వాట్సాప్లో వింటుంటే కళ్ళు కారిపోతుంది. మీకందరికీ మహిళలు కదా ఇంట్లో కూర్చోబెట్టి తలుపులు తాళాలు వేసి కూర్చోబెట్టకండి. వాళ్ళ అలంకారంగా వాళ్ళ నుంచి వాళ్ళని మాత్రం మీరు ఒక్క బుల్లెట్ షూట్ చచ్చిపోతారు. వాళ్ళ అనుక్షణం చావాల్సి వస్తుంది. ప్రతి వాళ్ళు ఒక్కసారి చంపట్లేదు, వాళ్ళని క్షణం క్షణం నరకయాతన చూపిస్తూ చంపుతున్నారు వాళ్ళని. మిమ్మల్ని చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు. ఆడపిల్లలు కదా అని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి తలుపులు తాళాలు వేస్తే వాళ్ళు భద్రంగా ఉండరండి. వాళ్ళు భద్రంగా ఉండరు. వాళ్ళని బయటికి తీసుకురండి. వాళ్ళకి ఏం జరుగుతుందో
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता की భారత్ మాతా కీ జై. వందే మాతరం, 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 వందే మాతరం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కీ. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
భిక్ష వల్ల బతుకుతున్న దేశం అది. అలాంటి దేశం ఇవాళ అక్కడ ఉన్నటువంటి హిందువులను, అక్కడ ఉన్నటువంటి మైనార్టీగా ఉన్నటువంటి హిందువులను టార్గెట్గా చేస్తూ వాళ్ళని ఆ దేశం నుంచి పంపించాలంటే కుట్రలతో అక్కడ కొన్ని రకాల శక్తులు పనిచేస్తున్నాయి. ఆ యొక్క శక్తులు పని చేయకూడదంటే ఇవాళ భారతదేశంలో నుండి హిందువులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయం పైన దేశం మొత్తం పైన కూడా నిరసన ర్యాలీలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మనం కోస్గి పట్టణంలో అనేక మంది పెద్దలు, వ్యాపారస్తులు, యువకులు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దలు మనకు సూచనలు చేయాల్సిందిగా కోరుతున్నాం, మనకు మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతున్నాం. మొదటగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా
హిందూ బంధువులారా, ఈరోజు మనం ఇక్కడ ర్యాలీ నిర్వహించడానికి ప్రధాన కారణము మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్నటువంటి ఊచకోత. అసలు బంగ్లాదేశ్ ఎవరి వల్ల ఏర్పడింది? బంగ్లాదేశ్ ఎప్పుడు ఏర్పడింది? ఎవరి అకృత్యాల నుండి బంగ్లాదేశ్ స్వాతంత్ర ఫలాలు పొందింది? అది ఒక్కసారి మనం మననం చేసుకుంటే 1971లో మన భారతదేశంలో కాంగ్రెస్ గవర్నమెంట్, ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది అప్పుడు తూర్పు పాకిస్తాన్, బంగ్లాదేశ్గా లేదు అది. తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, ఇప్పుడు పాకిస్తాన్గా ఉన్నది పశ్చిమ పాకిస్తాన్, ఒకప్పుడు ఇప్పటి బంగ్లాదేశ్, ఒకప్పుడు తూర్పు పాకిస్తాన్. దేశ విభజన సమయంలో పోతూ పోతూ బ్రిటిష్ వాళ్ళు ఐక్య భారతదేశాన్ని విడగొట్టి సోదరులాగా ఉన్నటువంటి హిందువులను, ముస్లింలను వేరు చేసి ముస్లింలకంటూ ప్రత్యేకంగా రెండు ప్రాంతాలు అని చెప్పి ఎన్నుకోవడం జరిగింది. మతపరంగా రెండు దేశాలను, రెండు ప్రాంతాలను, ఒకటి పశ్చిమ పాకిస్తాన్, ఒకటి తూర్పు పాకిస్తాన్.